రేగొండ మండలం కేంద్రంలోని తిరుమలగిరి గ్రామ శివార్లో నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు గుట్టపై శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఇక ఈ సందర్భంగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు బుద్ధారం ఆలయ ప్రాంగణంలోని వాల్ పోస్టర్ ఆవిష్కరించి అనంతరం ఆయన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రమణారెడ్డి, ఈవో బిల్లా శ్రీనివాస్, మాజీ సర్పంచి కట్ల మధుసూదన్ రెడ్డి, మాజీ చైర్మన్ వెంకటస్వామి, ఆలయ ధర్మకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం వేల సంవత్సరాల నుంచి భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలంలోని తిరుమలగిరి గ్రామ పంచాయతీ పరిధిలో బుగులోని వెంకటేశ్వర స్వామి మరి గుట్టలో వెలిసినటువంటి దేవుడు, వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవునికి ఒక చరిత్ర ఉంది. ఈ ప్రాంత ఆరాధ్య దైవుడు, ఈ ప్రాంతంలో కోరిన కోరికలు తీర్చేటువంటి మరి యొక్క బుగులోని వెంకటేశ్వర స్వామిని లక్షలాది మంది నాలుగో తారీఖు కళ్యాణం చేసుకొని ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖు వరకు కూడా వేలాది మంది తరలి వచ్చి ఆ యొక్క మరి దేవుణ్ణి దర్శించుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకొని మరి యొక్క కోరికలు కోరుకొని దేవుణ్ణి దర్శించుకొని మరి పోవడం జరుగుతుంది. ఆ దేవునికి బుగులోని వెంకటేశ్వర స్వామికి నేను శాసనసభ్యునిగా కాకముందే ఆ దేవస్థానానికి ఉత్సవమూర్తులను అందించాం. నేను అయిన తర్వాత ఇప్పుడు రెండు వందల లక్షలు అంటే రెండు కోట్ల రూపాయలు ఈరోజు ఆ దేవునికి మనము మెట్ల వెడల్పు కార్యక్రమానికి, అదేవిధంగా కోనేరు కొరకు, బావికి, అదేవిధంగా అక్కడ వాటర్ ప్లాంట్ నిర్మాణం కానీ, లైటింగ్ కానీ, అదేవిధంగా రోడ్ల కొరకు కూడా బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పోయటానికి తిరుమలగిరి నుంచి బుగులోని జాతర, జగ్గయ్యపేట నుంచి బుగులోని జాతర, రావులపల్లె నుంచి బుగులోని గుట్ట వరకు, అదేవిధంగా జవీల్ నగర్ రోడ్డు పాండవుల గుట్టు ముందుకెళ్ళి కూడా బుగులోని జాతర వరకు సుమారు ఆరు కోట్ల రూపాయల నిధులను ఈరోజు ఆ దేవస్థానానికి మంజూరు చేశాం. అన్ని రకాలుగా పనులు కూడా జరుగుతున్నాయి. ఈరోజు కళ్యాణ మంటపం కూడా ఒక షెడ్డు నిర్మాణం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మెట్ల వెడల్పుతో పాటు సీసీ రోడ్డు, అదేవిధంగా ఆ దేవుని యొక్క గద్దె చుట్టూ నూతనంగా మరి బాణాలతో కట్టుకున్నటువంటి ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఇతర వాహనాలు కూడా చుట్టూ తిరిగే గద్దెను కూడా మంచి గ్రానైట్తో నిర్మాణం చేసి ఒక మరి యొక్క దేవస్థానానికి ఈరోజు వచ్చేటువంటి భక్తుల సౌకర్యం కొరకు ఎలాంటి కొరత లేకుండా, ఇబ్బందులు లేకుండా మరి యొక్క అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో పుట్టినటువంటి వారందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో బుగులోని వెంకటేశ్వర స్వామి ఏడు కొండలవాడు మరి తిరుపతిలో వెలిస్తే ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి మరి గుట్టలల్లో వెలిసినటువంటి దేవుడు, ప్రతిష్ఠ చేసినటువంటి దేవుడు కాదు. వెలిసినటువంటి దేవుణ్ణి కూడా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజానికమంతా కూడా వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని మీ ఇబ్బందులు, మీ యొక్క కోరికలు కోరుకొని మరి తీర్చేటువంటి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ జిల్లాలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి మరి ఏదైతే మీరు విదేశాలలో ఉన్నారు, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో వ్యాపార